మాతృదేవోభవ పితృదేవోభవ, తల్లిదండ్రులే దైవం. ఆ దైవం మానవ రూపేణ భగవంతుడు ఈశ్వరుడు శివ శివాలయంలోంచి డైరెక్ట్గా బయటికి రాడు. ఆ భగవంతుడు తల్లిదండ్రుల రూపంలో ఆయనకి వరం ఇచ్చారు. అంచేత తల్లిదండ్రుల మీద భక్తి విశ్వాసాలతోటి చక్కగా ఆ వాళ్ళ యొక్క ఈ మాస శివరాత్రి నాడు కూడా దేవాలయంలోకి వెళ్ళే ముందు, అభిషేకం చేసే ముందు ఆ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకు ఒక దండ వేయడం, హారతి ఇవ్వడం, పూజా కార్యక్రమం చేసుకోవడం, ఆ తర్వాత లోపలికి వెళ్ళి భగవత్ సేవ చేయడం జరుగుతుంది రవీంద్ర రెడ్డి గారు. అలాగే నరసింహారెడ్డి గారు కూడా ఈ దేవాలయం నిర్మాణం చేసిన తర్వాత ఒక విజ్ఞాన మందిరం, అంటే అందరికీ కూడా ఆధ్యాత్మికమైన విద్యలు అందించాలి అనే ఉద్దేశంతో ఒక లైబ్రరీ, ఒక పెద్ద షెడ్ వేసి అక్కడ కళ్యాణాలు అంటే వివాహాలు చేసుకుందుకు అవకాశం కల్పించారు. అది నరసింహారెడ్డి గారి యొక్క సంకల్పంతో రవీంద్ర రెడ్డి గారు నిర్మాణం చేశారు. అలాగే ఈ దేవాలయం నిర్మాణం చేయడం అనేది గత జన్మలో వాళ్ళు చేసిన పూర్వపుణ్య విశేషం వలన ఈ దేవాలయం నిర్మాణం చేశారు. అది ఆ భగవంతుడు పరిపూర్ణమైన ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలు వాళ్ళకి ఎప్పుడు కలిగిస్తారని చెప్పి ఆ ఉమాశంకర స్వామిని నేను ప్రార్థన చేస్తున్నాను.